Brother, ఇప్పుడు మీరు అందరినీ క్వశ్చన్లు అడుగుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది, అసలు ఆయన లక్ష్యం ఏంటి ఏంటి అని. ఆయన ముఖ్యంగా ఏమనుకున్నారంటే ప్రజలందరికీ వైద్యం, విద్య చాలా చక్కగా అందాలి, వాళ్ళకి అందుబాటులో ఉండాలని ధ్యేయంతోనే ఆయన ఈ పార్టీని పెట్టారు. ఇప్పుడు దానికోసమే ఆ వైద్య ఆ విద్యా వైద్యం అందాలంటే ముందు పల్లెటూర్లన్నీ రోడ్లు సరిగ్గా ఉండాలని ఈ పంచాయతీరాజ్ శాఖ తీసుకొని ముందు ఆ రోడ్లు బాగు చేస్తున్నారు. దాని తర్వాత ఆ విద్యని వైద్యాన్ని కూడా సరిచేస్తారు. దానికోసమే ఆయన మెయిన్గా పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారు.
అంటే చెప్తున్నారు కదా చాలా వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులకి వాళ్ళకే న్యాయం జరుగుతుంది కానీ సామాన్య ప్రజలకి ఎక్కడా న్యాయం జరగట్లేదు అంటున్నారు.
ఎవడన్నాడు ఆ మాట?
చాలా మంది వైఎస్ఆర్సీపీ నేతల మాటల్లో వింటున్నాం కదా.
వాళ్ళదేముంది భయ్యా, ఏదో ఒకటి పోతారు. ఎందుకంటే ఇప్పుడు ఆ మాటలు మనం మీడియా ముందు మాట్లాడకూడదులే, కానీ నేను ఎట్టాగో పోయాను కదా, వాడి మీద కూడా నిందలెత్తే వాళ్ళు పోతారని అదే ఇంక వాళ్ళ గురించి మాట్లాడడం కూడా అనవసరం.
అంటే ఒక కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు మీరు కూడా వినే ఉంటారు. వీటిని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మనిషికి డబ్బు వచ్చిన తర్వాత, పదవి వచ్చిన తర్వాత అహంకారం పెరిగిపోద్దంట. ఇతనికి పదవి పోయింది, తొందరలోనే ఆ డబ్బు కూడా పోయే రోజులు వచ్చినాయి, కానీ ఇంకా అహంకారం తగ్గలేదు. అందుకనే పవన్ కళ్యాణ్ అంటే మరీ మరీ ఎంత నీచంగా చూడాలనుకుంటున్నాడో అలా చూస్తున్నాడో, ఆ మాటల్లోనే చెప్తున్నాడు. అందుకనే అహంకారం కూడా తొందరలోనే తగ్గుద్ది, ఇంకా తగ్గుద్ది, అది తొందరలోనే చూస్తారు మీరు.
చాలా వరకు కూడా మాటలు అయితే విమర్శలు అయితే బయటకు వస్తున్నాయి వైఎస్ఆర్సీపీ నేతల దగ్గర నుంచి. మా కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెడతారో, ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరిని, ఎవరైతే నా కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరిని బట్టలు తీసి నడి రోడ్డు మీద నిలబెడతా అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. దాని గురించి మీరేంటంటారు?
ఇప్పుడు మిమ్మల్ని గెలిపించింది అసెంబ్లీకి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో మీరు చెప్తేనే కదా రాష్ట్రం అంతా తెలిసేది. గెలిపించిన వాళ్ళని వదిలేసి మేము ఎక్కడో ఉండి దాక్కుని ఆడ వచ్చి ఆడ చెప్తాం, ఈడు చెప్తాం, వాళ్ళని కొట్టారు వీళ్ళని కొట్టారంటే మీరు మా పల్నాడు ఏరియాకి రండి, వీళ్ళ అధికారంలో ఎంతమందిని చావగొట్టారు.
పల్నాడు ఏరియాలో ఎక్కడ?
ఎక్కడ మా ఊర్లో పెదగార్లపాడు గ్రామంలో చంపారు, మాచర్లలో చంపారు.
మాచర్లో ఎక్కడ?
ఆ ఊరి పేరేంటబ్బా? ఆయన చంద్రయ్య అన్న అతన్ని. అలా ఇంక చాలా ఉన్నాయిలేండి దాడులు చేయటం అవన్నీ చేయటం
పెదకూరపాడులో ఎప్పుడు జరిగిందంటారు?
ఆ టైంలోనే భయ్యా,
ఎలక్షన్ టైంలో Y C P time.
YCP టైంలో జరిగింది.
Okay okay.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉండటం వల్లే ఇంకా ఎవరి మీద కక్షాదింపు చర్యలు అయితే జరగట్లేదు. వాళ్ళు చేసిన తప్పులకు మాత్రమే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, అంతేగాని వీళ్ళని కావాలని తీసుకెళ్ళి కేసులు పెట్టి కొట్టించడాలు అయితే ఇంకా ఏం జరగలేదు.
Okay.
అలాంటి చర్యలు పవన్ కళ్యాణ్ గారు ఉన్నన్ని రోజులు జరగవు.
ఏంటంటారండి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వానికి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వానికి వ్యత్యాసం ఏంటంటారు?
ఇప్పుడు మీరు అడిగారు కదా, ఆయన ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న అతన్ని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అంటే అది అతని బలుపు, అహంకారం, అది అతని మాటల్లోనే తెలుస్తుంది. ఏనా ఏనాడైనా అలాంటి మాటల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు ఎప్పుడూ అలాంటి మాటలు మాట్లాడలేదు. మీకు తేడా అదే తెలుస్తుంది, అక్కడ ఎవడు ఎలాంటోడు ఏంటనేది తెలుస్తుంది మీకు.